ఇంకా అందరూ అయితే ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు సరదాగా. అలా మాట్లాడుకుంటూ ఉంటుంటే పారిజాతం ఏమో అనుకుంటూ ఉంటుంది, ఏంటి వీళ్ళందరూ ఇంత హ్యాపీగా ఉన్నారు, ఇంత హ్యాపీగా ఉంటే మనం చూడలేం కదా, నా కడుపు ఎలాగా మండిపోతుంది, ఇప్పుడు ఒక ఏదైనా గొడవను సృష్టించామంటే హ్యాపీగా ఉంటుంది అనేసి అనుకుంటూ ఉంటుంది. అనుకొని ఇంకా అంటూ ఉంటుందన్నమాట, ఇప్పుడు ఈ ఇంట్లో పెళ్లి కళ అయితే ఉట్టిపడుతుంది, ఏదో పెళ్లి జరుగుతున్నట్టుగా అనేసి అంటూ ఉంటుంది. అలా అనగానే ఇంకా దశరథ అయితే అంటాడు, అలా ఉట్టిపడ్డం ఏంటి పిన్ని, నిజంగానే పెళ్లి జరుగుతుంది కదా అనేసి అయితే అంటాడు. అనేసరికి ఇంకా అక్కడికి కార్తీక్ అయితే వస్తాడు. వచ్చేసరికి దశరథ అయితే అంటాడు, రారా కూర్చో అనేసి అంటాడనమాట. అలా అనేసరికి కార్తీక్ అయితే అక్కడ కూర్చుంటాడు. కూర్చొని ఉండేసరికి ఇంకా పారు అయితే అంటుంది, అవునులే నిజంగానే పెళ్లి కళ అయితే వచ్చేసింది ఇంటి మొత్తానికి, ఇంకా ఏ పెళ్ళే ఉంది అనేసి అయితే అంటూ ఉంటుంది. అలా అనేసరికి ఇంకా దశరథ అయితే అంటాడు, నువ్వు నన్ను సారని పిలకరా, నేను నీకు మామయ్యని అవుతాను కదా, ఇంకా పెళ్ళి కూతుర్ని కూడా ఇస్తున్నాను కాబట్టి మామయ్య అని పిలువు అనేసి అంటాడు. అలా అనేసరికి పారు ఏమో అంటుంది, ఇంకా నయ్యం నీ కూతురు మెడలో తాళి కట్టమనలేదు అనేసి అయితే అంటూ ఉంటుంది. అలా అనేసరికి ఇంకా జ్యోత్స్న అయితే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుందన్నమాట. అయితే ఇంకా కాంచన ఏమో అంటుంది, మీరు ఎప్పుడు ఏం మాట్లాడాలో తెలీదా, తను కార్తీక్కి మరదలు అవుతుంది, అంత మాత్రాన బావగారిని ఎక్కడైనా పెళ్లి చేసుకుంటారా అనేసి అయితే అంటది. అలా అనేసరికి పారు ఏమో అంటుంది, అయినా అందులో తప్పేముంది, కార్తీక్ జ్యోత్స్నకి బావే కదా అవుతాడు, ఏమో అలాగా అంటాడేమో అనేసి అనుకున్నాను సరదాగా అనేసి అనుకున్నాను అనేసి పారిజాతం అయితే అంటూ ఉంటుంది. అలా అనేసరికి ఇంకా దశరథేమో అంటాడు, నీకు అసలు ఎక్కడ ఏం మాట్లాడాలో కూడా తెలియదా పిన్ని అనేసి అయితే అంటూ ఉంటాడు. అనేసరికి ఇంకా దశరథ్ వాళ్ళ ఆవిడైతే అంటుంది, మీకు అయినా ఎందుకు అత్తయ్య ఇవన్నీ కూడా, మీరెందుకు ఇన్వాల్వ్ అవుతున్నారు, మీరు కామ్గా ఊరుకోవచ్చు కదా అనేసి అయితే అంటుంది. అలా అనేసరికి అయినా ఇక్కడ ఏంటి అంటే అయిన వాళ్ళే పరాయి వాళ్ళు, పరాయి వాళ్ళే అయిన వాళ్ళు అయినట్టున్నారు. అయినా మన ఇంట్లో పెళ్ళికి మనం ఒప్పుకున్నాం కాబట్టి ఎంత ఇచ్చేసినా కూడా మనం ఓర్చుకోవాలి అనేసి అయితే అంటూ ఉంటుంది సుమిత్ర. అలా అనేసరికి ఇంకా కాంచనాకి కోపం వస్తుందన్నమాట. ఏంటి వదిన నీకు కూడా ఇష్టం లేనట్టుగానే మాట్లాడుతున్నావు, అయినా అంత ఇష్టం లేనప్పుడు మా ఇంట్లోనే పెళ్లి చేసుకునే వాళ్ళం కదా, ఇక్కడ ఇంకెందుకు చేసేవాళ్ళం, మేము ఇక్కడికి వచ్చేవాళ్ళమే కాదు కదా అనేసి అయితే కాంచన అంటుంది. అలా అనేసరికి ఇంకా సుమిత్ర అంటుంది, అయినా నీకు ఏంటంటే వదిన, ఇప్పుడు మేమే పరాయి వాళ్ళం అయిపోయాము, కొత్తగా వచ్చిన వాళ్ళే అయిన వాళ్ళు అయిపోయారు అనేసి అయితే అంటూ ఉంటుంది. అనేసరికి ఇంకా కార్తీక్ ఏమో అంటాడు, అందరూ కూడా ఈ ఇంట్లో అయితే పుట్టలేదు కదా పారు, నువ్వు కూడా ఈ ఇంటికి కోడలుగా వచ్చిన దానివే అనేసి అంటాడు కార్తీక్. అనేసరికి సుమిత్ర ఏమో అంటుంది, ఏంట్రా నేను మీ ఆవిడ్ని అన్నాను అనేసి నువ్వు నన్ను అంటున్నావా ఇండైరెక్ట్గా అనేసి అయితే అడుగుతుంది. అలా అనేసరికి ఇంకా దీప ఏమో అంటుంది, అదేం లేదమ్మగారు, అతను వాళ్ళ అమ్మ తర్వాత అంతటి గౌరవాన్ని ఇచ్చేది మీకేని, మిమ్మల్ని ఎందుకు అలా అంటారు, ఇది ఇక్కడతో ఆపేయండి అనేసి అయితే అంటూ ఉంటుంది. అనేసి ఇంకా అంటుందన్నమాట. ఇంకా మాటలు అనుకుంటూ పోతే ఇంకా మాటలే మిగులుతాయి, సో కామ్గా ఊరుకుంటే మంచిది అనేసి అయితే వాళ్ళ అత్తయ్యకి చెప్తూ ఉంటుంది దీప. ఇంతలో ఏంటి అంటే శివన్నారాయణ అయితే అక్కడికి వస్తాడు. వచ్చి ఏం జరిగింది అనేసి అయితే అడుగుతూ ఉంటాడు. అలా అడిగేసరికి ఇంకా పారు అయితే అనుకుంటుంది, అమ్మ ఈ విషయాన్ని కానీ ఎవరైనా చెప్పారంటే ఈ ముసలోడు మరి నన్ను ఉంచడు అనేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంకా దశరథ ఏమో అంటాడు, ఏం లేదు నాన్న, రేపు పెళ్ళి కదా, ఆ పెళ్ళి గురించే మాట్లాడుకుంటున్నాం అనేసి అయితే అంటాడు. అలా అనేసరికి ఇంకా శివనారాయణ అంటాడు, పారిజాతం నువ్వు ఒకసారి ఇలా రా అనేసి అంటాడు. అనేసరికి పారు ఏమో అంటుంది, నేనేం అనలేదండి, నేనేం చేయలేదండి అనేసి అయితే అంటుంది. అయితే శివనారాయణ అంటారు, నువ్వేదో చేసావని నేను అనడం లేదు, వెళ్ళి బెడ్రూమ్లోకి వెళ్ళి ఒక కవర్ ఉంది అక్కడ పట్టుకొని రా అనేసి అయితే అంటాడు. అలా అనేసరికి ఇంకా దీప ఏమో అంటుంది, ఉండండి పెద్దయ్య నేను వెళ్ళి తీసుకొని వస్తాను అనేసి అయితే అంటే, నువ్వు వెళ్ళి చేయడానికి అది పని కాదమ్మా, మా బాధ్యత అనేసి అయితే చెప్తాడు. చెప్పేసరికి ఇంకా పారు అయితే వెళ్ళి తెస్తుందనమాట కవరు. కవర్ తెచ్చేసరికి మళ్ళీ ఇంకా కుంకుమ పట్టుకొని రా అనేసి అయితే చెప్తాడు. అయితే పారు ఏమో అనుకుంటుంది, ఏమన్నీ ఒకేసారి చెప్పొచ్చు కదా అనేసి అయితే అనుకుంటూ వెళ్తుంది. ఇంకా శివనారాయణ ఏమో చెప్తాడు, నేను ఈ ఇంటి ఆడపడుచుకి బట్టలు పెట్టాలి అనేసి అనుకుంటున్నాను, అది నా మర్యాద, మిగిలిన వాళ్ళకి బట్టలు మీరు పెట్టండి, కానీ ఈ ఇంటి ఆడపడుచుకి మాత్రం నేనే పెడతాను అనేసి అయితే శివనారాయణ అయితే అంటూ ఉంటాడు. అలా అనేసరికి అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారనమాట. ఇంకా పారు అయితే కొంచెం దీనిగా ఫీల్ అవుతూ ఉంటుంది, అన్నిటికీ తిప్పుతున్నాడు ఏంటి ముసలుడు అనేసి. If you like this video, please like the video and subscribe our channel. Thank you.